తర్వాత మాట్లాడదాం.
ముందుగా పెద్దలకు నమస్కారం తెలుపుకుంటూ, ఒకసారి ప్రొఫెసర్ జయశంకర్ గారిని మననం చేసుకుంటూ, తెలంగాణ సాధనలో మనందరికీ తెలుసు జయశంకర్ సార్ గారి పాత్ర. ఒక మేధావి, వ్యూహకర్త అయినటువంటి జయశంకర్ గారు ఒక వ్యూహాన్ని రచిస్తే సైన్యాధ్యక్షునిగా తెలంగాణ సాధించడంలో మనందరినీ నడిపించినటువంటి వ్యక్తి మహానుభావులు పెద్దలు కోదండరాము గారిగా గుర్తిస్తూ మరి చెప్తూ, అటువంటి తెలంగాణ సాధన యుద్ధంలో జయశంకర్ సార్ గారి పాత్ర, కోదండరామ్ సార్ గారి సైన్యాధ్యక్షులుగా నడుపుతున్నటువంటి ఆ యుద్ధంలో మొట్టమొదటి సేనాని, మొట్టమొదటి సైనికుడిగా ఆత్మార్పణ చేసుకున్నటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి గారు. వారు విశ్వబ్రాహ్మణ జాతీయుడు అని తెలుపడం మేము గర్విస్తున్నాం. సార్ యొక్క పిలుపు మేరకు ఏదైనా కూడా, ఏ పిలుపిచ్చినా కూడా అందులో తెలంగాణ సాధించే దాంట్లో కరీంనగర్ జిల్లా నుండి విశ్వబ్రాహ్మణ జాతీయులము ప్రతి దాంట్లో పాల్గొని మీ వెనుక ఉంటాము సార్. దానిలో భాగంగా తెలంగాణ సాధిస్తే మా జాతి కూడా, మా సమాజం కూడా ఎంతో బాగుపడుతుందని మేము ఆశించాం. కానీ మాకు చూస్తే ఈ బంగారు తెలంగాణలో బంగారు పని చేసుకునే వాళ్ళకు మా బంగారు విలువ అయిపోయింది, మా బతుకులే హీనమైపోయినాయి సార్. నేను అనుకుంటున్నాను జయశంకర్ సార్ గారి ప్రతిరూపమే ఇక్కడ కూర్చుందని నేను భావిస్తున్నాను సార్. మాకు న్యాయం జరుగుతుందని మీ ద్వారా, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ద్వారా మాకు తప్పకుండా మా సమాజానికి, మా జాతికి మేలు జరుగుతుందని ఆశిస్తూ, మరి ఈ సన్మాన కార్యక్రమం చేస్తున్నది జయశంకర్ గారికి చేస్తున్నామని మేము భావిస్తున్నాము. దయచేసి మాకంటూ విశ్వబ్రాహ్మణ జాతికి నేను ఒకటి రిప్రజెంటేషన్ మీకు ఇస్తాను సార్, ఏమనుకో దయచేసి మాకు మాత్రము న్యాయం చేయాలని మీ ద్వారా అవుతుందని మేము ఆశిస్తున్నాం సార్. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you, thank you very much sir.